వంకాయ పచ్చడిని తయారు చేసుకోవడానికి వంకాయల్ని కాల్చేసి పైన పొట్టు తీసేసి దాన్ని ఏదైనా మ్యాషర్తో కానీ ఏదైనా గరిటతో కానీ మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకోవాలి. పురుగులు ఏం లేకుండా చెక్ చేసుకోవాలి. తర్వాత పాన్ పెట్టుకుని పోపు దినుసులు వేసేసి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ వేసి ఇంగు కూడా వేసి వేగిన తర్వాత దానిలో ముందుగా తయారు చేసి పెట్టుకున్న గుజ్జుని అందులో వేసి మిక్స్ చేసేసుకుని తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసి కలిపేసుకుని తర్వాత కొద్దిగా చింతపండు రసాన్ని కూడా వేసుకుని మిక్స్ చేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికిన తర్వాత రెండు స్పూన్ల కూరకారాన్ని కూడా వేసి కలిపేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచుకొని కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి వంకాయ పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. వంకాయ పచ్చడి తయారు చేసుకున్నప్పుడు మంట అయితే సిమ్లో పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఈ కూరకారాన్ని నేను ఇదివరకే మన ఛానల్లో పెట్టాను, కావాలంటే చెక్ చేయొచ్చు. అలాగే వంకాయ పచ్చడిని చాలా రకాలుగా తయారు చేయొచ్చు. రిలేటెడ్ వీడియోలో ఇస్తాను, చెక్ చేయండి.